నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను చాలాసార్లు చెప్పానండి ఈ వీడియోని, అయినా సరే మన వాళ్ళు అమ్మ మీరు ఎన్నిసార్లు చెప్పినా మాకు ఇసుపు లేదు చెప్పండి అన్నారన్న ధైర్యంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అలానే చాలామంది అమ్మ మరి అవి చేస్తున్నావు ఇది చేస్తున్నావు అంటున్నారు, అవి కంపోస్ట్లు ఎలాగైనాయో మాకు చూపించలేదు, అవి కూడా చూపిస్తే మేము కూడా చూసి హ్యాపీ అవుతాం కదా అన్నారండి. ఇవాళ నేను ఈ వీడియోలో ఇది కంపోస్ట్ చేస్తూ అవి ఎలాగైనాయో మీకు వీడియోలో చూపిస్తానండి. ఇదండి, మా వారు ఎక్కడికో వెళ్ళారండి. వెళ్తూ వస్తూ వస్తూ నాకు చక్కగా ఉల్లిపాయ మూట అయితే తెచ్చారు. నేను ఇవి ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో అన్ని రకాలుగా కూడా నేను వీడియో అయితే చేశానండి. ఒకసారి కాదండి, చాలాసార్లు చేశాను. అయితే మనం వీటితో ఇవాళ అయితే నేను కొన్ని చేస్తానండి మీకు. ఈ ఉల్లిపాయలండి మనం నేరుగా మొక్కలకే కప్పెట్టుకోవచ్చు, తర్వాత కంపోస్టులు చేసుకోవచ్చు, నీళ్ళు ఊరబెట్టుకుని. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయి కొన్ని మీకు చెప్తాను. ఉల్లిపాయలు అయితే ఇలా ఉన్నాయండి. ఇందులోంచి కొన్ని ఉల్లిపాయలు తీస్తానండి. తీసి మనం కొన్ని నాట్లు అయితే వేసుకుందాము. ఎందుకంటే అండి, మనం ఉల్లి నారు ఆకు ఉంటే అండి మనకి ఉల్లిపాయ అంత ఎక్కువగా వాడక్కర్లేదు, చాలా మంచిది. ఈ ఉల్లిపాయలు కొన్ని మొలకలు వస్తాయి, కొన్ని రావండి. అయితే మనకి మొలకలు వచ్చే అవకాశం ఉన్నవి మాత్రం మనం నాటుకుందామండి. ఇలా నాటుకుని మనం, నేనైతేనండి ఉల్లిపాయలు ఖరీదు ఎక్కువైనప్పుడు అండి ఉల్లాకులు వాడతానండి, అలా వాడుతూ ఉంటాను. కానీ ఉల్లిపాయలు అయితేనండి మన మొక్కలకి చాలా చాలా ఉపయోగం. అలా అని ఈ ఉల్లిపాయల్ని ఎక్కువ వేసామనుకోండి, ఏ చెట్టు అన్నా మనకి ఈ మొక్క వద్దు అనుకున్న దానికి పట్టుకెళ్ళి కొన్ని ఉల్లిపాయలను కప్పెట్టండి, తెల్లారేసరికి చెట్టు ఇలా వాడిపోతే నన్ను అడగండి. నేను ఫస్ట్ ఫస్ట్ తెలియక ఉల్లిపాయలు ఒక అమ్మాయి, తెలుసున్న అమ్మాయి హోటల్ పనికి వెళ్ళేదండి. రోజు మన ఇంటి ముందు నుంచే వెళ్ళేది, షాప్కి వచ్చేది. నాకు ఉల్లిపాయలు తెచ్చిపెట్టవా అంటే తెచ్చిపెట్టిందండి. రో ఒక చెట్టుకి ఒక్కనాడు, అది చిన్నదండి, మన ఇది ఉంది కదండి, దీని తలకాయ ఉంది కదా, అంత మొక్క, ఇంత మొక్క, వాటర్ టిన్ అండి, అడుగుది చిన్న టిన్ను. అందులో ఒక అందమైన మొక్క ఉండేదండి, ఏదో కొమ్మతో వేసిన మొక్క. దానికి వేసేసానండి. ఒక కేజీ, ఒక అర కేజీ ఉంటాయండి ఉల్లిపాయ తొక్కలు ఒలిసినవి, ప్రత్యేకంగా ఒలిసినవి. అయ్యే నాలుగు కేజీలు ఐదు కేజీలు ఉల్లిపాయలు తొక్కలండి అవి. వేస్తే అండి తెల్లారేటప్పటికి చెట్టు ఓడిపోయిందండి. నిన్న వేశాను, మరుసటి రోజు చెట్టు ఓడిపోయింది. ఏమైంది అని మట్టిలోకి చెయ్యెట్టి ఇలా చెయ్యెట్టానండి, వేడిగా తగులుతుందండి ఈ ఆకు. అమ్మో అని గబగబా తీసేసానండి. కానీ చెట్టు బతకలేదు, చనిపోయింది. అందుకే వెయ్యాలి అనుకుంటే కంపోస్ట్ చేసుకుని వేసుకోండి. మీకు తెలుసుంటే ఒక నాలుగు ఐదు పాయలు చెట్టు సైజుని బట్టి కప్పెట్టుకోండి, అంతే.
నేనైతేనండి ఇవాళ మీకు చాలాసార్లు చెప్పాను కదండి, ఇప్పుడు నేను సింపుల్గా చెప్తానండి. ఒక కొన్ని ఉల్లిపాయ తొక్కల్ని ఓడబ్ల్యూడిసి ఉంది కదండి, అందులో వేసేసి మనం ఊరబెడదామండి. ఇలా కొన్ని ఉల్లిపాయలు నాటుతానండి. కొన్ని ఉల్లిపాయలని ఫ్రిడ్జ్లో వేసేద్దాం, అంతేనండి. మీకైతే ఇప్పుడు కంపోస్ట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తా. ఇది పాత మట్టి అండి. ఇందులోనే మనం గడ్డితో వేసిన కంపోస్టు ఇలా వేసేద్దామండి. అన్ని రకాల కలిస్తేనేనండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుందండి. ఇలా మనం ఇలా వేసేసాం కదండి, ఇలా కలిపేసామండి. ఈ గడ్డిలాంటి తీసాను, వేరే పెద్ద మొక్కలకు నాటుదాం అనుకోండి. ఇప్పుడండి మనం ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, మనం ఈ ఉల్లిపాయలండి ఇలా నాటేద్దాము. ఇందులోనే కాదండి, ఇంకా మనం వేరే వేరే కుండీల్లో కూడా ఒక్కొక్క ఉల్లిపాయ నాటామనుకోండి, మనకే ఆకు వస్తూ ఉంటుంది. తర్వాత వీటిని మనం ఎప్పటికప్పుడు ఇది కుళ్ళుతుంది కదండి, మనకే ఆ మొక్కకి బలం కూడా వస్తుందండి. ఇలా నేను రెండు రకాలుగా ఉపయోగిస్తాను. చూసారా, నేనే కాదండి, ఈ మధ్యలో మా వారు కూడా ఒక బస్తా దొరుకుతుంటే ఒక బస్తా నాకు తెచ్చిస్తున్నారండి, మరో బస్తా మా వారు తోటలో వేసుకుంటున్నారండి. ఇవి వేయటం వలనట్టండి కలుపు రావటం లేదట. నాకు ఎన్ని దొరికితే అన్ని ఇంటికి తెచ్చేవారు. ఈ మధ్యలో నా దగ్గర నేర్చుకుని ఆయన కూడా ఉల్లిపాయలు అయితే తోటలోకి అయితే అట్టుకెళ్ళిపోతున్నారు. నాకు ప్రతిసారి నాకైతే తేవట్లేదండి, మా వారికి ఒక మూట పట్టుకెళ్ళి ఒక మూట నాకు అట్టుకొచ్చిస్తున్నారు. ఈ ఉల్లిపాయలని మనం ఉల్లి ఆకులుగా వాడుకోవచ్చండి. తర్వాత మనకి ఉల్లి కోళ్ళుగా వాడచ్చు. నేనైతే ఉల్లిపాయలు తయారు చేయడానికి కాదండి, ఉల్లి ఆకులకే నేను ఇలా తయారు చేసుకుంటున్నాను. చక్కగా మనం కూరల్లోకి ఈ ఉల్లి ఆకుల్ని వాడుకోవచ్చు. గొట్టాలే కాదండి, మనం ఉల్లి ఆకుని కూడా మనం ఉల్లి కోడుల్లాగే వాడుకోవచ్చు. ఇలా నేనైతే ఈ కంపోస్ట్ వేస్తున్నానండి. ఇంతేనండి. నేను ఇక్కడ ఇది ఏమీ వేయలేదు, పాత మట్టి వేశాను, చేపలతో తయారు చేసింది, గడ్డితో తయారు చేసింది వేశాను. ఇలా వేసాం కదండి. తర్వాత తర్వాత మనం కొంచెం కొంచెం మొక్కలు ఎదిగే కొలది వేద్దామండి. ఇంతే. ఇలా పెట్టాను కదండి. ఏదో ఒక ఒక్కొక్క రెండేసి ఉల్లిపాయలనండి ఒక్కొక్క అండి. ఇలా నేను ఒక రెండు అంతేనండి చాలు. ఇలా ఇలా మొక్కలు అన్నిటిలోని కూడా ఒక్కొక్క రెండేసి ఉల్లిపాయలు చొప్పుని మొక్కలను అయితే నాటేసుకుంటూ ఉంటానండి. అక్కడ మనకి ఉల్లి ఆకు వచ్చిందనుకోండి, ఆకు కూడా కోసుకోవచ్చు. ఇలా ఉపయోగపడతాయండి నాకు.
ఈ ఉల్లి ఆకు ఉంది కదండి, ఈ ఉల్లి రేకండి నీటిలో వేసుకునండి. మనం నీళ్లు వేసుకోవచ్చు, ఓడబ్ల్యూడిసి వేయచ్చు, లేదంటే ఇలా వర్షపు నీళ్ళు వేసుకోవచ్చు. ఈ నీళ్ళండి మనకి ఎన్ని రకాలుగా వేసుకోవచ్చండి. మామూలు వాటర్ వేసుకోవచ్చు, ఓడబ్ల్యూడిసి వేయచ్చు. నేను ఇక్కడ ఉన్నాయి కాబట్టి వర్షపు నీళ్ళు వేసానండి. ఈ నీళ్లు మనం రేపటికల్లా దీంట్లో మనం ఉంటే పొగాకు కాడలు వేయచ్చు, లేదంటే పచ్చిమిర్చి ఎల్లుల్లిపాయ పేస్ట్ వేయచ్చు. ఇది కాదు మనకి ఇలానే కొట్టేయచ్చు. ఇలా కొట్టడం వలన కూడానండి పురుగులు పారిపోతాయండి. మీకే తెలుసు కదా, ఇది కళ్ళల్లో పడితే కళ్ళు మండుతాయి, వాటికి కూడా ఒళ్ళంతా మండుతుందండి. అవెంతండి చిన్ని చిన్ని ప్రాణులు. ఇవి వేయటం వలనండి మనకి ఏ చిత్తకోక చిలుకలు లాంటివి కూడా గుడ్లు అయితే పెట్టకుండా ఉంటాయండి. మన తోటలోకి గొంగళ పురుగులు రాకుండా ఉంటుంది. ఆల్రెడీ వచ్చి చిన్న చిన్నవి అయితే మాత్రం చనిపోతాయండి, పెద్దవి అయితే మాత్రం చావవండోయ్, వాటిని వేరుకుని చంపేయవలసిందే. అలానే ఇవన్నీ కూడా పట్టుకుని వెళ్ళి నేనైతే ఫ్రిడ్జ్లో వేసేస్తానండి. కొన్ని మాత్రమే నేను మొక్కల్లో నాటుతాను. చూపించాను కదా మీకు ఎలా నాటాలో. ప్రతి దాన్ని కూడా ఒక రెండు ఒక కుండీ సైజుని బట్టి మనం నాటుకుందామండి. ఇలా ఇలాంటి డబ్బా ఉంది కదండి, ఇలా డబ్బాలో కూడా కొన్ని ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. లేదు మనకి ఇలా మొక్కలు కావాలి చక్కగానే అనుకుంటే ఒక రెండు మా తోటంతా కూడా ఉల్లిపాయలు అయితే వస్తాయండి. కానీ ఇక్కడ చూసారా, ఈ ఒక్క మొక్క వస్తుందండి, ఇది రాదు, ఇది కుళ్ళిపోతుంది. ఇది ఆల్రెడీ మువ్వు పడిపోయింది లోపల, అది కుళ్ళిపోతుంది. ఇలా ఆకులు తీసుకోవచ్చు, లేదంటే దీనికి ఆహారం అయిపోతుంది. అంతేనండి, నేను ఎంత సులువుగా మొక్కలకి ఆహారాన్ని ఇస్తాను. ఇక్కడ మనకి బత్తాయి కాయలు అయితే రెడీగా ఉన్నాయి, పూత అయితే స్టార్ట్ అవుతుంది. దీన్ని ఇలా చేద్దామండి. ఇదిగోనండి మన బంగారు గని చూసారా, మన తోటకి ఇదే బంగారు గని అండి. దీంట్లో ఆ ఉల్లిపాయలన్నీ వేసేస్తానండి, మట్టి పైన వేసేస్తానండి, కాస్తంత వాటర్ వేస్తానండి, అంతే. చూసారా, ఇందులో మనం బొబ్బాయి వేసాం కదండి, చాలా వరకు చాలా బాగా అయ్యింది. అయితే అంతా తీయొద్దండి, మనం కొంచెమే తీద్దాము. తీసి మనం అందులో వేసేద్దామండి మూట. మనకి వేడిగా ఉందండి. ఇలా పై పైంది అయ్యింది అలా తీద్దామండి. తీసి మనం పైన పాత మట్టి వేసేద్దాం. ఇదే మట్టి వేయచ్చు, అయితే నాకు పాత మట్టి ఉందండి కొంచెం, అది వేద్దాం. ఇదంతా ఏటనుకుంటున్నారో, పచ్చడి పెట్టిన పచ్చడి తొక్కలండి, అదేనండి మామిడికాయ తొక్కలు. ఇప్పుడు మనం ఇది కొంచెం తీస్తున్నాను, మనకి ఎంతో కొంత వెళ్తే అవ్వాలి కదండి.
ఈ అడుగునున్నది ఏంటో తెలుసా అండి? మనం బొడ్డుమాడి చెట్లు కొట్టి కంపోస్టు తయారు చేశానండి, పచ్చి రొట్ట అదండి. ఇదంతా కూడా అదేనండి. ఎంత బాగా అయిపోయిందో చూడండి, ఇదంతా కూడా అదే. ఇలా మనం ఒక రెండు నెలలు చాలండి దీనికి మనకి కంపోస్ట్ అవటానికి. ఇలా మనం మొక్కలకి ఎప్పటికప్పుడు, నేను ఈ ఫ్రిడ్జ్లను కూడానండి ఎలా బెజ్జాలు పెట్టాను, ఎలా తయారు చేశాను ఒక వీడియో ఉందండి, మీకు ఎవరికైనా అవసరమైతే. ఇక ఫ్రిడ్జ్లు అయితే అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నాయండి. తొందరగా వెళ్ళి తెచ్చేసుకోండి, మరి ఖర్చు కూడా తక్కువ అవుతుంది. అందమైన డిజైన్లు వేసేసుకుని చక్కగా అలంకరించేసుకోండి మీ తోటలో. కలర్లు వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇక చాలండి, వేసేద్దాం ఉల్లిపాయలు. ఒక రెండు గంపలు ఉల్లిపాయలు అయితే వేసేసాను ఇందులోని. ఇప్పుడు మనం మట్టి వేసేస్తున్నాను. ఇది కుండీలోంచి తీసిన మట్టి అండి. మనం ఇలా వేసేయటం వలన వాసన రాకుండా ఉంటుంది, పురుగులు రావండి. విపరీతమైన వేడి రావటం వలన మనకే ఇది పురుగులు వచ్చే అవకాశమే లేదు. చూసారా, ఇలా వేసేస్తున్నా. మనకి ఇది మూత వేసే వేసేస్తాం, కింద నుంచి వచ్చిన వాటర్ కూడా వాసన రాదండి. మనం మట్టి తక్కువ వేస్తే మాత్రం వస్తుంది. మనీ ఒక లేరుగా నేను ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేసేస్తానండి. చూసారు కదా, ఇంతే. మట్టి వేసాను కదండి, మరో లేరు ఇలా మనీ మనం ఇక్కడ కంపోస్టే వేసేసుకుంటున్నానండి. ఇలా మన ఇష్టం, ఇది ఇంకా బలంగా అవుతుంది కదా. ఇక్కడ వేసాను కదండి, ఇప్పుడు ఇక్కడ వేస్తానండి. మనం చాలా బాగుందండి, మనకి చాలా బాగా సులువుగా కూడా అవుతుంది. ఫ్రిడ్జ్ మూత ఉండటం చాలా సులువుగా ఉంది మనకి. వాటర్ కూడా చాలా కిందకి రావడానికి ఉపయోగపడుతుంది. చూసారా, మన తోటలో ఏ మొక్కలు కట్ చేసేసుకున్నా ఇందులో అయితే వేసేసుకోవచ్చండి. ఇదిగోనండి మూట ఉల్లిపాయలు పడగా ఇంకా చోటు ఖాళీ అయితే ఉందండి. మన తోటల్లో నేను అప్పుడప్పుడు కట్ చేసుకుని ఇక్కడ నేను ఇలా వేసేసాను. ఎలా అయిపోయిందో చూడండి. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇక మనకి ఇవి కూడా మనకి కంపోస్ట్గా మారిపోతుంది. ఆల్రెడీ సగం అయిపోయింది చూడండి. ఇది దీన్ని మనం ఇవన్నీ అట్టలండి, ఇన్ని రకాల మనకి ఇందులో ఉండటం వలనండి ఈ కంపోస్టు ఎక్కడ ఏ మొక్కకేసినా విపరీతమైన పూత అయితే వస్తుందండి. చూశారు కదా, ఒక పక్క అడుగున మనకి పచ్చగడ్డి, అదేనండి గ్రీన్ ఆకులు, పచ్చి ఆకులు రొట్ట, అది కూడా కంపోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది అయిపోయింది. తోటలో తుడిసిన గడ్డి అండి ఇది. ఆకులు అన్ని రకాల బస్తాలకు ఎత్తి ఉంచాను, ఇది వేసేసాను. మనం ఇప్పుడు అడుగున ఈ ఫ్రిడ్జ్లోంచి వచ్చిన నీళ్ళు ఉన్నాయండి, దాన్ని వేద్దాము. అవి మనీ కిందకు వస్తాయి మనకి, చూసారా, ఇవే మనకి కిందకు వచ్చేస్తాయి. మనీ పట్టుకుందాం. ఇలా మనీ ఈ గిన్నెండి అక్కడే పెట్టేస్తాను. ఒక్కొక్క డ్రాపు వస్తూ ఉంటుంది. మనం ఇంకా మట్టి కూడా వేయవలసిన పని లేదండి, ఇవే సరిపోతాయి. మూత తీసే పని లేదు. ఇదంతా కూడా వాకల మన తోట తుడిసిన ఇసుకండి, మట్టి, తోటలో వచ్చిన ఆకులు, సగం కంపోస్ట్ అయిపోయింది, ఇందులో వేసేసాను. చూసారా ఈ ఫ్రిడ్జ్ ఇంతేనండి, ఇంకేం కవర్ చేయక్కర్లేదు. వాటర్ అంటే వెళ్ళదు, ఒక్కొక్క సుక్క వెళ్ళినా మనకి కింద గిన్నె ఉంది. ఫ్రిడ్జ్ చాలా బాగుందండి. మీలో ఎవరైనా ఇప్పుడు తీసుకోకపోతే తొందరగా తీసుకోండి. ఈ గొట్టం ఉంది కదండి, ఈ గొట్టంలో మనం ఒక్కొక్క ఉల్లిపాయనైతే నాటేద్దామండి. భలే బాగుంటుంది ఉల్లిపాయలు వస్తేనే. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఉల్లిపాయ వచ్చేది. వర్షాకాలమే కాబట్టి మనకి వాటర్ ఇబ్బంది కూడా ఉండదండి. ఇలా నేను నాటేస్తున్నాను, వచ్చాక మీకు చూపిస్తాను. ఇక్కడైతే రెండు పడ్డాయి. ఇలా ఇలా అన్నీ వేసేస్తానండి. చూశారు కదండి, మన ఇంటి వేస్ట్ ఇలాంటివి ఇస్తేనండి మన మొక్కలు చాలా హ్యాపీగా తీసుకుంటాయి. నేను ఎప్పటికప్పుడు మా వారు ఉల్లిపాయ మూటలు అయితే తెస్తూ ఉంటారు, నేను ఇలా ఇస్తూ ఉంటాను. ఇలా ఇవ్వటం వల్లనేనండి నాకు కొంచెం ఖర్చు అయితే తగ్గుతుంది. ఖర్చు లేని ఉపాయంగా నేనైతే మొక్కలు పెంచుకుంటాను. ఇవే కాదండి, మన మార్కెట్లో ఉల్లి ఉల్లిపాయ మూటలతో పాటు మనకి పాడైపోయిన కూరగాయల్ని కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. మీకు ఇలాంటివి కంపోస్టులు చేసుకోవటం వలన మీకు కొంచెం ఖర్చు తగ్గుతుందండి. మనం ఏవేవో కొనవలసిన పని లేదు, అన్నీ కూడా మనకి కూరగాయల్లోనే ఉంటాయి. నాకు ఇవి దొరుకుతున్నాయి కాబట్టి నేను ఇవి తీసుకుంటున్నానండి, ఇలా తయారు చేసుకుంటున్నాను. దొరకని వారికి మన మార్కెట్లో జీవన ఎరువులు చాలా ఉన్నాయండి, వాటిని ఉపయోగించుకుని చక్కటి మొక్కలను అయితే పెంచుకోండి. నాకు ఈ సంవత్సరం అయితేనండి నేరేడు కాసింది, చక్కగా సంతోషంగా మేమైతే తిన్నామండి అందరమును. అలానే వాటర్ యాపిల్ కాసింది. మా తోటలోకి వచ్చిన వారికి కూడా ఏదో ఒక పండు రుచి చూపించాను. అలానే మలబేరి కాస్తుంది, సపోటా కాస్తుంది. ఈ సంవత్సరం కొత్తగా వేసుకున్న మొక్కలు కూడానండి నల్లజామ, ఇలా కొన్ని మొక్కలను అయితే వేశాను. అడవి మామిడి వేశాను. ఇంకా మనం రాబోయే రోజుల్లోకి ఇవన్నీ కూడా కాయలు మీకు చూపిస్తానండి. ఇలా మనం వేస్ట్ నుంచి ఉపయోగించుకుని బెస్ట్ చేసుకుందాము. ఇలా చేయటం వలన కూడా మనం మన వాతావరణాన్ని కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఈ ఉల్లిపాయ మూటలు వేసిన కాడ విపరీతమైన వాసన వస్తుందండి. మనం ఇలా మొక్కలకి ఇవ్వటం వలన హ్యాపీగా మొక్కలు తీసుకుంటాయి, వీటికి ఫుడ్ ఇచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ చిట్టు తల్లులు, బాయ్ తల్లులు.